నెల్లూరును ఫ్లెక్సీల రహితంగా తీర్చిదిద్దామని నెల్లూరు రోడ్ల ఎమ్మెల్యే కోటరెడ్డి సేదలరెడ్డి అన్నారు ఇటీవల కాలంలో రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ ఫ్లెక్సీలను నిషేధిస్తాం నెల్లూరులో కోటం రెడ్డితో కూడా మాట్లాడతామని తెలిపిన నేపథ్యంలో ఆయన కోటం రెడ్డి మంత్రి నారాయణకు సంఘీభావం తెలియజేశారు కర్ణాథపురంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ నెల్లూరులో సుందర నగరంగా తీర్చిదిద్దేందుకు ఫ్లెక్సీలు కట్టకుండా చూద్దామని ప్రతి ఒక్కరూ నా ఫ్లెక్సీలు కట్టవద్దని ఎవరు ఫ్లెక్సీలు కట్టేందుకు ముందుకు రాకూడదని అన్ని రాజకీయ పార్టీలతో మాట్లాడదామని ఆయన పేర్కొన్నారు ఈ సందర్భంగా డెబ్బై లక్షల వేయంతో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన గావించారు ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నేతలు హాజరయ్యారు ఏదైతే అతి ముఖ్యమైనటువంటి అర్నాథపురం జంక్షన్ ఈ అర్నాధపురం జంక్షన్ లో నగర సుందరీకరణలో భాగంగా దాదాపు డెబ్బై లక్షల రూపాయల వేణితో సూర్య నమస్కారాల ఆ యొక్క చిత్రాల ఏర్పాటు మొత్తం కూడా ఎందుకనంటే నెల్లూరు నగరంలో నగరం ఒక మంచి నగరంగా ఆహ్లాదవంతమైన నగరంగా ప్రజలకు సంతోషాన్ని ఇచ్చే నగరంగా బయట ప్రాంతాల నుంచి మన ప్రాంతానికి అతిథులు వచ్చినప్పుడు సుందరీకరణ ఏదైతే ఉందో అది నగరానికి చాలా గౌరవం అందుకే నెల్లూరు నగరాన్ని పూర్తిగా సుందరీకరణ చేయాలని ఆ యొక్క దానిలో భాగంగా డెబ్బై లక్షల రూపాయలు వేయంతో ఇక్కడ ఈ యొక్క సూర్య నమస్కారాల ఆ యొక్క మతిమల్ని ఏర్పాటు చేయడం ఇప్పటికే అర్నాథపురం జంక్షన్ చాలా బిజీ జంక్షన్గా ట్రాఫిక్తో కూడుకున్న జంక్షన్గా నియంత్రణ కష్టమయ్యే పరిస్థితి వచ్చింది ఏదైతే ఈ యొక్క ట్రాఫిక్ నియంత్రించి ఎక్కడా కూడా ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చేసేదానికి గతంలో ఏదైతే ఫ్లైఓవర్ బ్రిడ్జిని శాంక్షన్ చేయించి ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జిని పూర్తి చేసి అందించానో ఆనాడు అధికార పార్టీ శాసనసభ్యుడిగా నేను ఉన్నప్పుడే దానికి శంకుస్థాపన చేసి ఆ పనులు నిరంతరం పర్యవేక్షించి ఈరోజు స్థానిక సిపిఎం పార్టీ నాయకులు కొన్ని సూచనలు చేశారు సిపిఎం పార్టీ నాయకులు చేసిన సూచనలు కూడా పూర్తిగా పరిగణలోకి తీసుకుంటామని ఇంకా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి మూడు నెలలు కాల మూడు నెలలు కాకముందే నెల్లూరు రూరల్ నియోజకర్గంలో ఒక పెద్ద ఎత్తున జాతరను తరపించే రీతిలో అభివృద్ధి పొందు దీనికి ప్రజలందరి సహకారం కూడా ఉండాలని చెప్పి ఇక అతి ముఖ్యమైన విషయం నెల్లూరు నగరానికి మంచి మేలు చేసే అంశం ఏమిటంటే నగరంలో అడ్డగోలుగా ఫ్లెక్సీల ఏర్పాటు ఈ యొక్క ఫ్లెక్సీల ఏర్పాటు తొంభై శాతం రాజకీయ నాయకుల ఫోటోలతో అంటే మా అందరి ఫోటోలతో వివిధ పార్టీ ఫోటోలతో ఎక్కడ పెడితే అక్కడ చందర వందరగా లక్సీలు ఉన్నాయి వ్యాపార సంస్థలు కూడా ఇష్టారీతిన లక్సీలు అడ్డగోలుగా కట్టడం ఇది నగరానికి అందం చేకూర్చదు నగరానికి మేలు చేయదు ప్రజలు కూడా విసుక్కునే పరిస్థితి ఎందుకంటే ప్రజలు ఉద్యోగాల కోసము వ్యాపారాల కోసము బిడ్డల స్కూళ్ళలో చేర్చేదాని కోసము వీధుల్లోకి వస్తే వచ్చినప్పటి నుంచి రకరకాల దగ్గర అడ్డగోలుగా ట్రాఫిక్ ఇబ్బంది పరిచే రీతిలో రాజకీయ నేతల నెక్సీలు ఏర్పాటు ఒక ఆయన పులి బొమ్మ వేసుకుంటాడు పులి మీద ఇట్టా అంటూ ఉంటాడు ఇంకొక ఆయన సింహం బొమ్మ వేసుకుంటాడు సింహాన్ని ఇట్టా ఉంటాడు ఆ పులి సింహాన్ని నిజమైన పులి సింహాన్ని తవ్వితే అప్పుడేందో పరిస్థితి కలిసంది ఒక ఆయన అద్దాలెట్టు పెట్టుకుంటాడు పెట్టుకొని బాస్ ఈజ్ బ్యాక్ అంటాడు ఇంకొక ఆయన ఇట్లా పెట్టుంటాడు ఇంకొక ఆయన సెల్ ఎట్టు మాట్లాడుతుంటాడు దూర్ నగరంలో అనేక చోట్ల కార్పొరేషన్ బోర్డులు ఉన్నాయి ప్రజలకి ఇబ్బంది కలగని రీతిలో కొన్ని పాయింట్లు కార్పొరేషన్ అనుమతించాయి ఎవరైనా ఫ్లెక్సీలు వేసుకోవాలంటే అక్కడ వేసుకుంటే ప్రజలకు పెద్ద ఇబ్బంది లేదు కానీ అడ్డగోలుగా రోడ్డంతా ఇష్టారీతిగా ఫ్లెక్సీలు కట్టేసి మరీ ముఖ్యంగా రాజకీయ నేతల ఫ్లెక్సీలు కట్టేసి ఇది ఇబ్బందికర పరిస్థితి నగరాన్ని సుందరీకరణ చేస్తూ ఉన్నాం కానీ ఈ రాజకీయ ఫ్లెక్సీలు వ్యాపార సంస్థల ఫ్లెక్సీలు ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద ఇళ్ల ముందు వ్యాపార సంస్థల ముందు పాపం చిన్న చిన్న షాపులు పెట్టుకుంటాం ఆ షాపుల ముందు జనవరి ఫస్ట్ గడిత్రి సంక్రాంతి గడిత్రి క్రిస్మస్ గడిత్రి ఆగస్టు పదిహేను గడిత్రి వినాయక చవితి గడిత్రి వర్త్డేలు ఎంట్రీ నాయకులు స్వాగతం ఎంట్రీ ఆ యొక్క వ్యాపార సంస్థల ముందు ఫ్లెక్సీలు కట్టి వాళ్ళ వ్యాపారానికి ఇబ్బంది లేకుండా పోవడం దొరకలేదు ఇబ్బంది అందుకే నేను మూడోసారి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత నా ఫ్లెక్సీలు కొన్ని కట్టిన వ్యాపార సంస్థల ముందు నేను మా వాళ్ళ చెప్పి ఇప్పించాను మీరు ఒక కఠిన నిర్ణయం తీసుకోండి ఇందుకోసం అన్ని రాజకీయ పార్టీలను కలవండి అధికారులను కలవండి నెల్లూరు నగరంలో రాజకీయ ఫ్లెక్సీలని ఎక్కడ పడితే అక్కడ ఓట్లు ఇచ్చి ఉన్నారు కార్పొరేషన్ అధికారులు దాని మీద కట్టుకోండి ఎవరికి అభ్యంతరం లేదు కానీ ఎక్కడ పడితే అక్కడ వ్యాపార సంస్థల ముందు వ్యాపారాలకు ఇబ్బంది కలిగే రీతిలో నడి రోడ్ల మీద ప్రజలకు ఇబ్బంది కలిగే రీతిలో చిరు వ్యాపారస్తుల్ని ఇబ్బందులు పెట్టే రీతిలో ఈ రాజకీయ ఫ్లెక్సీలు కట్టవద్దు కట్టించవద్దు అనుమతించవద్దు అని చెప్పడం జరిగింది మంత్రి పొంగూరు నారాయణ గారు కూడా ఏదైతే దాన్ని సానుకూలంగా తీసుకున్నారు అక్కడికక్కడే అధికారులని ఆదేశించారు ఆ సాయంత్రం కూడా మంత్రి పొంగు నారాడు గారు మాట్లాడుతూ రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి సాయి నిర్ణయాన్ని నేను స్వాగతిస్తున్నామని చెప్పని ఆదేశాలు అయితే నోటి మాట చెప్పాం చేతల్లో చూపించడం ఇష్టం లేదు అందుకే రాజకీయ ఫ్లెక్సీలని నట్ట నడి రోడ్ల మీద ప్రజలకు ఇబ్బంది కలిగే రీతిలో వ్యాపార సంస్థలకి చిన్న చిన్న వ్యాపారులకి చిరు వ్యాపారులకి సామాన్య మధ్యతరగతి వ్యాపారులకు ఇబ్బంది కలిగే ఇంటిలో కట్టవద్దని ఈరోజు డెబ్బై లక్షల రూపాయలు వేయంతో ఇక్కడ మనం శంకుస్థాపన చేసుకున్నా మీరు చుట్టూ గమనించండి ఎక్కడా కూడా ఒక్క ఫ్లెక్సీ కూడా లేదు నేనే కఠినంగా చెప్పా ఈ డివిజన్ నాయకులు ఏదైతే మురళినాడు కావచ్చు మదన్ కుమార్ రెడ్డి కావచ్చు నేత నేతా నాయకులు అందరికీ చెప్పారు మనమే ప్రారంభిద్దాం మన కార్యక్రమాల్లోనే రాజకీయ ఫ్లెక్సీలు నడి రోడ్ల మీద ఇష్టాయితగా లేకుండా చేద్దామని నేను ప్రావించాను కాబట్టి అందరూ కూడా దీన్ని ఒక మంచి ఉదాహరణకు తీసుకోవాలని ఇది నా ఒక్కడ వల్ల సాధ్యం కాదు పొంగూరు నారాయణ గారి ఒక్కడి వల్లే సాధ్యం కాదు కార్పొరేషన్ వల్ల కూడా సాధ్యం కాదు అన్ని రాజకీయ పార్టీలు దీన్ని సహకరించాలా నెల్లూరు జిల్లాలో ఉండే అన్ని రాజకీయ పార్టీలకి తెలుగుదేశం పార్టీయా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయా బీజేపీయా సిపిఎంఆ సిపిఐయా జనసేన తేడా లేకుండా ప్రతి రాజకీయ పార్టీ నాయకులకి రాజకీయ పార్టీ కార్యకర్తలకి చేతులు జోడించి అర్థిస్తూ ఉన్నా దయచేసి ఈ రాజకీయ ఫ్లెక్సీల ఏదైతే ప్రజల్ని ఇబ్బంది పెట్టే రీతిలో షాపుల ముందో లేదా చిన్న చిన్న వ్యాపారస్తుల ముందో మధ్యతరగతి వ్యాపారస్తుల ముందో లేదా రోడ్ల మీద పార్టీకి ఇబ్బంది పడే రీతిలో ఫ్లెక్సీలు కట్టవద్దు మీరు అంత అభిమానం ఫ్లెక్సీలు ఉంటే ఆ బోర్డులు ఉన్నాయి ఆ బోర్లు పెట్టుకోండి అనుమతులు తీసుకొని ఎవరికి అభ్యంతరం లేదు ప్రజలకు కూడా ఇబ్బంది లేదు ఆ దిశగా పోవాలని కోరుతుంది నా ఆలోచన మరొకటి కూడా నేను రాజకీయ నాయకులు డివిజన్కి వస్తున్నామంటే కార్యకర్తలు ఒకరి మీద ఒకరు పోటీ పడి ఒకరు పదివేలతో ఫ్లెక్స్ కడతారు ఒకరు ఇరవై వేలతో ఫ్లెక్స్ కడతారు మరొకరు ముప్పై వేలతో ఫ్లెక్స్ కడతారు మరొకరు గజమాలంటారు దీనివల్ల కార్యకర్తల కుటుంబాలు చిద్రం కావటం తప్ప మరొకటి ఉండదు కార్యకర్తల కుటుంబాలు చిద్రం కాకూడదని కూడా ఒక ఆలోచన చేశారు ఈ సందర్భంగా ఈ రాజకీయ ఫ్లెక్సీల మీద పెట్టే డబ్బు నేను నా శ్రేభిలాషులకి అందరికీ మన చేస్తూ ఉన్నా ఈ రాజకీయ ఫ్లెక్సీల మీద పెట్టే డబ్బు అన్నా క్యాంటీన్కి ఇవండి పేదోడి భోజనానికి సాయం చేసిన వాళ్ళు పుణ్యం వస్తుంది అన్నా క్యాంటీన్ని వ్యతిరేకించే వాళ్ళు ఎవరైనా ఉంటే వయస్సు చేస్తున్నా పదేళ్ల ముందు ఆ రోజు నేను ఎమ్మెల్యే అయిన పత్రంలో అధికార పార్టీ ఎమ్మెల్యే కూడా కాదు రాజరాజేశ్వరి గుడిలో ఆ యొక్క నవరాత్రి ఉత్సవాల సందర్భంగా చాలా స్పష్టంగా చెప్పా దేవాలయాలకి దర్గాలకి మసీదులకి చర్చిలకి ప్రజలు వచ్చేది ఆధ్యాత్మిక భావనతో వస్తారు ఆధ్యాత్మిక భావనతో వాళ్ళు వచ్చేటప్పుడు దేవస్థానాల వద్ద దర్గాల వద్ద మసీదుల వద్ద చర్చిల వద్ద ప్రార్థనా మందిరాల వద్ద ఇష్టారీతిగా రాజకీయ నేతల ఫ్లెక్సీలు వద్దు నేనే శ్రీకారం చుట్టా దయచేసి అందరూ సహకరించమన్న నర్సింహకొండ దేవస్థానంలో నాకు కట్టిన ఫ్లెక్సీల్ని నేనే సిచ్చు వేసాను అక్కడి నుంచి పదేళ్ల పాటు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అందరూ సహకరించారు ఆనాడు నేనున్నటువంటి పార్టీ సహకరించింది అధికార పార్టీ సహకరించింది ఆ తర్వాత రెండు పని అన్ని పార్టీలు సహకరించాయి ఎట్టకేలకి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దేవస్థానాల వద్ద ప్రార్థనా మందిరాల వద్ద ఏదైతే ఈ రాజకీయ ఫ్లెక్సీల లేకుండా చేయడం జరిగింది అదే రీతిలో ఇటీవల గవర్నర్ గారి పర్యటన సందర్భంగా గవర్నర్ గారు రాక కోసం ఎదురు చూస్తూ మేము గెస్ట్ హౌస్లో కూర్చున్నప్పుడు పొంగూరు నారాయణ గారు రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి జిల్లా కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ గారు జిల్లా ఎస్పీ గారు మున్సిపల్ కమిషనర్ గారు అదేవిధంగా దాకా కందుకూరు సబ్ కలెక్టర్గా పనిచేసిన విద్యాధరి గారు వీళ్ళందరి ముందు నేను మంత్రి నారాయణ గారికి ఒక ప్రతిపాదన పెట్టాను ఏమిటి ఆ ప్రతిపాదన అంటే అన్న నగరంలో అభివృద్ధి అనుకుంటున్నారు గతంలో కూడా మీరు చేశారు మళ్ళీ కూడా చేయగలుగుతారు మీకు అన్న క్యాంటీన్ ఒకటి ఇష్టం లేకుంటే అనాథ శరణాలయాలు ఉన్నాయి అనాథ శరణాలయాలు ఉన్నాయి సేవా కార్యక్రమాలు ఉన్నాయి అంతిమంగా కార్యకర్తలకి ఖర్చు తగ్గుతుంది స్థానిక కార్యకర్తలకు ఖర్చు తగ్గుతుంది పది మంది ప్రజలకి మేళ్లు చేస్తుంది అనాథ శరణాలయమో అన్నా క్యాంటీన్కు ఇస్తే పది మంది భోజనం పెట్టేవాళ్ళు అవుతారు అంతేకాకుండా మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నా నగరం సుందరీకరణ బాగుంటుంది నగరం ఒక మంచి ఆహ్లాద వాతావరణం ఉంటుంది ఈ విషయం మీద అన్ని రాజకీయ పార్టీలు వా నినానికి రావాలని ఇది నా ఒక్కడి వల్ల మంత్రి గారి వల్ల కార్పొరేషన్ వల్ల ఒక్కడి వల్ల సాధ్యం కాదు మేమందరం ఈరోజు చేసి చూపించాం అందరూ కూడా దీన్ని ఆదర్శంగా తీసుకోవాలి ఎక్కడ కూడా ప్రజలు ఇబ్బంది పెట్టే రీతిలో లక్సీలు కట్టవద్దని ఈ ఫ్లెక్సీల ఒక దుష్ట సంప్రదాయానికి ప్రజల్ని ఇబ్బంది పెట్టే రీతిలో దుష్ట సంప్రదాయానికి దృష్టి పలకమని అనేక బోర్డులు ఉన్నాయి గవర్నమెంట్ బోర్డు కార్పొరేషన్ బోర్డు ఆ బోర్డులు మీద కట్టుకోమని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క రాజకీయ ఫ్లెక్సీలు ప్రజల్ని ఇబ్బంది పెట్టే రీతిలో లేకుండా చేసేదానికి మేము చేస్తున్న ప్రయత్నానికి అటు మంత్రి పొంగూరు నారాయణ గారు నేను చేస్తున్న ప్రయత్నానికి ప్రజలు అన్ని రాజకీయ పార్టీలు మరీ ముఖ్యంగా మీడియా సంస్థలు మాత్రం కోరుతున్నాం